ఆంధ్రప్రదేశ్ కు పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో సీఎం చంద్రబాబు బృందం స్విట్జర్లాండ్ కు తరలి వెళ్లింది. ఈ క్రమంలో వారు స్విట్జర్లాండ్ లో భారత రాయబారి మృదుల్ కుమార్ తో జ్యూరిచ్ లో సమావేశమయ్యారు. ఏపీ, స్విట్జర్లాండ్ మధ్య వాణిజ్య సంబంధాలను మరింత బలోపేతం చేయడం, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు స్విస్ కంపెనీలను ప్రోత్సహించడంపై ఈ భేటీలో ఫలవంతమైన చర్చలు జరిపినట్లు లోకేష్ తెలిపారు. అలాగే ప్రపంచ వ్యాప్తంగా స్థిరపడిన తెలుగు ప్రజలు ఉద్యోగాలు చేసే స్థాయి నుంచి ఉద్యోగాలు కల్పించే స్థాయికి ఎదగాలని, అప్పుడే తెలుగు జాతి సంపూర్ణంగా అభివృద్ధి చెందినట్లు తాను భావిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. దావోస్ పర్యటనలో భాగంగా తొలి రోజు జ్యూరిచ్ లో ఏర్పాటు చేసిన తెలుగు డయాస్పోరా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇరవై దేశాల నుంచి కుటుంబాలతో సహా హాజరైన ప్రవాసాంధ్రులతో ఆత్మీయంగా ముచ్చటించారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలని వారికి పిలుపునిచ్చారు.
ఇప్పటికి మనం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీకి వచ్చాం. మొన్నే ఇప్పుడిప్పుడే జపాన్ క్రాస్ చేశాం. తొందరలో జర్మనీని క్రాస్ చేయబోతున్నాం. రెండు వేల ఇరవై ఎనిమిదికి భారతదేశం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంటుంది. రెండు వేల ముప్పై ఎనిమిదికి భారతదేశం సెకండ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతుంది. రెండు వేల నలభై ఏడుకి మీరు గుర్తుపెట్టుకోండి, నెంబర్ వన్ ఎకానమీ కావాలనేది మనందరి ఆలోచన, ధ్యేయం. ఇండియాకు ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది, నరేంద్ర మోడీ. ఈరోజు మీరు ఆ నాయకత్వాన్ని మనం చూసినప్పుడు right time, right leader, right place, that is Narendra Modi as Prime Minister of India. ఈరోజు మీరు చూస్తే ఇరవై ఐదేళ్లకు మునుపు మనం చేసిన ఆలోచన, ఈ రోజు ప్రపంచంలో ఏ దేశానికి పోయినా ఆ దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరంటే దానికి చిరునామా ఇండియన్స్. అందులో ముప్పై శాతం తెలుగు వాళ్ళు ఉండడం నేను గర్వపడుతున్నాను.